మంగళం, నిత్య శుభమంగళం. ఈవేళ మాకు బోనాలు, బోనాలు శుభాకాంక్షలు. నేను ఏం చేస్తానంటే బూరెలు వండుతున్నాను. బూరెలకి నేను కొర్రలు, మినువులు నానబెట్టుకున్నాను. ఇది నానబెట్టుకుని మిక్సీలో రుబ్బేస్తాను. అలాగే పొట్టు మినపప్పు కూడా నానబెట్టుకుని ఇలా గ్రైండర్ చేసుకోవాలి. ఇది ఇది గ్రైండ్ చేసుకుని అదేమో కొర్రలు మాత్రం మిక్సీలో కొట్టేసుకుని ఈ రెండు మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాము. ఇలా కలర్ మాత్రం వైట్గా అయితే ఉండదు, కొంచెం కొంచెం ఈ కలర్లో ఉంటుంది, గోధుమ రంగులో అనిపిస్తుంది, కానీ చాలా హెల్తీ. రైస్ అయితే వేయలేదు ఇందులో, కొంచెం వేసిన పొట్టు బియ్యం కొద్దిగా రెండు స్పూన్లు వేసాను అంతే. ఇంకా ఆయిల్ వేసుకున్నాను పెనం పెట్టుకుని. నేను విజయ గ్రౌండ్ నట్ ఆయిల్ మాత్రమే వాడతాను డీప్ ఫ్రైలకి, వేరేది ఏది వాడను. ఇది ఒక్కటే బాగుంటుంది. ఇది స్టఫింగ్ కిందలో పూర్ణం కింద నేను ఏం చేశానంటే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, దాన్ని నేను బెల్లం వేసి చేసుకున్నాను. ఇది ఎలా చేయాలో నేను నా ఛానల్లో పెట్టాను, మీరు చూసి అది చేసుకోండి. పూర్ణాలు ఇందులో వేసుకోవాలి. నూనె మరిగాక ఇవి రెండు స్టఫ్ చేసుకుంటూ బూరెలు వేసుకోవాలి. బూరెలు తెలియని వాళ్ళు అంటూ ఉండరు, కానీ నేను ఏంటంటే బియ్యం జస్ట్ రెండు స్పూన్లు మాత్రమే వేసాను. అది కూడా ఏంటంటే కొంచెం గుల్లగా రావడానికి. మొత్తం అన్ని కొర్రలు, మినువులు, మినపప్పు. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొర్రలు కదా, కొంచెం కొంచెం నేను ఈ తోపులో అంటే పిండిలో కొంచెం బెల్లం వేసాను. మా సైడ్ తోపు అంటారు దీన్ని, తోపు పిండి అంటాం మేము. మళ్ళీ ఇంకో వాయి వేస్తున్నాను. ఇవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. బియ్యం బదులు ఇవి యూజ్ చేసుకోవడం అలవాటు చేసుకుంటే పిల్లలకు కూడా అలా అలవాటు అయిపోతుంది. బియ్యంతో చాలా టేస్ట్ ఉంటాయి, కానీ కొంచెం అవి ఇలాంటప్పుడైనా కాస్త బియ్యాన్ని అవాయిడ్ చేసుకోవడం మంచిదని నా ఉద్దేశం మరి. ఓకే, ఇలా వేగుతున్నాయి బాగా. కొంచెం గో గోధుమ రంగు వచ్చాక తీసి పక్కన పెట్టేస్తాం. ఇవ్వండి బూరెలు అయిపోయాయి. చూడండి బూరెలు చాలా స్మూత్గా ఉంటాయి, ఎంత బాగుంటాయి అంటే ఇదిగో మామూలు బూరెలాగే వస్తాయి, కానీ మనకి రైస్ అనేది లేదనమాట. కొంచెం కలర్ అయితే బ్రౌన్ కలర్లో ఉంటుంది. నేను ఈ ప్రసాదం, మేము ప్రసాదం అంటాం దీన్ని, ప్రసాదం బూరెలు అంటాం అన్నమాట వీటిని. దీన్ని ఎలా చేశానో అన్నది నేను వేరే నేను ఛానల్లో పెట్టాను, చూడండి. అంటే పెద్ద ఇవన్నీ చేస్తుంటే పెద్ద వీడియో అయిపోతుందని చిన్నగా చేశాను అనమాట. ఓకేనా, మరి చేసుకోండి, తినండి. మరి మీకు మళ్ళీ మళ్ళీ బోనాలు శుభాకాంక్షలు. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ మంగళం, నిత్య శుభమంగళం. ఆయుర ఆరోగ్య ఐశ్వర్య ఆనందాలతో మీ కుటుంబం అంతా ఉండాలని కోరుకుంటున్నాను.